వెరీ క్లియర్గా ఎలక్షన్లప్పుడు ఏం చెప్పినారంటే, పిఎం కిసాన్ ఏదైతే ఆరు వేల రూపాయలు ఇస్తా ఉన్నారో ఏడాదికి, అది కాకుండా ఏడాదికి ఇరవై వేల రూపాయలు రైతు భరోసా ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చెప్పింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మీకు వచ్చేది కేవలం పదమూడు వేల ఐదు వందలే. అదే కూటమి ప్రభుత్వం వస్తే గన రైతుకు ఏడాదికి ఇరవై వేలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పి, ఇరవై వేలు ప్లస్ ఆరు వేలు ఇస్తామని చెప్పి చెప్పినారు. మరి ఈరోజు వీళ్ళు అధికారంలోకి వచ్చి తొమ్మిది మాసాలైంది. రైతు భరోసా రైతుకు ఇరవై వేల రూపాయలు ఇస్తామన్న హామీకి సంబంధించిన ఊసే లేదు. ఆ హామీకి సంబంధించిన ఊసే లేకపోగా కనీసం ఎప్పటి నుంచి అమలు చేస్తామనే స్పష్టత కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటిదాకా ఇవ్వాల. ఒక్క రైతులకు సంబంధించిన రైతు భరోసానే కాకుండా పద్దెనిమిదేళ్ళు దాటిన మహిళలకు, పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు ఉండే మహిళలకు ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామన్నారు. ఎంతమంది పిల్లలు బడికి పోతే అంతమందికి మరి అమ్మఒడి పథకం ఇస్తామన్నారు. అమ్మఒడి పథకం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పదహైదు వేలు రాలే, వీళ్ళు ఎంతమందికి పిల్లలకి ఇస్తాము, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామన్నారు, అది రాలే. సో ఏ పథకం కూడా అమలు కాని పరిస్థితి. ఇవాళ ప్రజలు తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారు. ఈ ప్రభుత్వంలో ఇప్పటికైనా కదలిక రావాలా? కదలిక వచ్చి ఏదైతే ఎన్నికలు ఎన్నికలప్పుడు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అంటూ హామీ ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా అమలు చేయాలా, ప్రజలను ఇబ్బందుల్లో ఉన్న ప్రజలను ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
తర్వాత కూటమి నేత తరచూ.